కొన్ని సంఘటనలు చూస్తుంటే కీసర్లో విద్యార్థినికి ఎలికలు కొరికాయి. ఇంకొక గురుకుల పాఠశాలలో గత పది రోజుల నుంచి మొదట ఒకసారి పాము కాటు, మళ్ళా రెండోసారి పాము కాటు, మరలా మూడోసారి కూడా పాము కాటు. ఒకసారి పాము కాటుకి విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ బలైపోతే ఆ యాజమాన్యం, ఆ గురుకుల కళ పాఠశాల యాజమాన్యం ఏం చేస్తుంది? ఆ ప్రిన్సిపల్ మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఎలుకలు, పాములు, ఎండ్రకాయలు ఇలా ఎక్కడ పడితే అక్కడ గురుకులాల్లో. గురుకులం అంటే ఎంతో అందమైన, ఆహ్లాదకరమైన, ప్రజలకి విద్యార్థులకి చాలా ఉన్నతమైన నైతిక విలువల్ని ప్రబోధించేటువంటి ఆలయాలు అవి. వాటిని ప్రారంభించింది మా ఎన్టీఆర్. ఈరోజు గురుకులాల వ్యవస్థ చూస్తుంటే బాధేస్తూ ఉంది. ఈ గురుకులాల్లో జరుగుతున్న ఈ సంఘటనలు గనక పునరావృతమైతే ప్రజలు తిరగబడే రోజు వచ్చింది. దేశానికి వెన్నుముక విద్యార్థులు.